పడుసు పిల్లలు గీ డోరు పెట్టి అత్తలేదా నీకు?
ఏ పెట్టిత్తాం పెట్టిత్తాం అని అంటే అటే పోతాంది వదినా.
కాదు, అయ్యో కలిసో మెలిసో ఉంటారు. పూసుకర నువ్వు అత్తవో లేకపోతే అన్నయ్య అత్తడో లేకపోతే శ్వేతవ్వనే అత్తదో ఎట్లా పాడైతుంది? గీ డోరు పెడితే ఏమైతుంది?
మేము గిటెందుకు వస్తాం, మాకేం పని రానీకి? అక్కడ ముందర డోర్ పెట్టుకుంటారు ఇల్లు గాని.
ఏ ఎంత పెట్టినా ఈ పద్ధతి మంచిగా లేదు కానీ గీ బెడ్రూమ్కు డోరు పెట్టి ఇయ్యలేరు మీరు, భలే ఉన్నారు.
నీ అల్లుడికి చెప్పపోయినావు, పెట్టకపోవునా? సంపాదించనే బట్టే సంపాదించేమైనా రూపాయి ఇస్తాడా మాకు? ఆ వచ్చిన పైసలతోటి డోర్ పెట్టుకోవత్తలేదు అట్లా నీ అల్లుడుకు.
చెప్పరాదు, మా అల్లుడు అనబడితివి, నీకు కొడుకు కాదా ముందుగాల? నీ కొడుకు అయినాకనే మాకు అల్లుడు కదా.
ఏ అట్లా లేదవ్వా, అట్లా లేదు. ఒకప్పుడు ఉన్నట్టు లేరు మనుషులు. ఇక అంటారు కదా, శాస్త్రం తప్ప పుట్టిందా పెళ్ళాలు వచ్చినాక అవ్వల్ని కాంతారా అన్నట్టు. ఇక నా శాస్త్రం కూడా గట్టినే అయింది. ఈ బొడ్డి అటువో ఇటువో నా మీద ఏడుతుంది. ఇవన్నీ గ్యారెలు దాని నోట్లో ఉచ్చితే ఇవన్నీ అనకపో. ఇప్పుడు ఇప్పుడు పెట్టలేదని మళ్ళీ ఇవన్నీ తీసుకొస్తాంది ఇది.
అంటే ఏమన్నట్టు నా బిడ్డ మాట వినుకుంటా కొడుకు నీ మాట వింటలేడా ఏంటి?
ఇక మరి అందరింట్లో ఉన్నది అదే కాదు వదినే.
నా బిడ్డ అసొంటిది కాదు, అత్తల మీద ఎక్కిచ్చి అత్తల్ని తిట్టిపిచ్చే రకం, మామల్ని తిట్టిపిచ్చే రకం కాదు.
అవునవును గాని మరి ఆడు ఎన్నడు అన్నోడు అమ్మా అని నన్ను రివర్స్ గా ఎన్ని మాటలు అన్నాడు అనుకుంటాను మొన్న. నాకు ఎంత బాధ అనిపించిందో. పుట్టినప్పడుతుంది ఆ అమ్మ అమ్మ అని నా కొంగు పట్టుకొని తిరిగిండు. అయ్యో ఇప్పుడు నా కొంగు పట్టుకొని తిరుగుతుండానైనా నీ బాధ? మరి ఇప్పుడు కూడా నీ కొంగు పట్టుకొని తిరుగుమాను. మరి నాకిచ్చేందుకు పెళ్లి చేసినావు?
ఈ కొంగు పట్టుకొని తిరిగిండంటే ఏమన్నట్టు? చిన్నప్పుడు మన పిల్లలు మన కొంగు పట్టుకొని తిరగపోతే మంది కొంగు పట్టుకొని తిరుగుతారా వదినే? అట్లా తిరిగితే ఊకుంటారా?
ఇక అదే గాని ఇక ఇప్పుడు ఎన్నో ఎన్నో పెద్ద పెద్ద మాటలు అంటే మనసుకు బాధ అవుతుంది వదినా. ఇక సార్ ఎంత సార్ అందరికి ఉన్నది కానీ
ఇప్పుడు నన్ను అంటలేడా నా కొడుకు?